kumbharasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఉన్నతాధికారులతో, పై అధికారులతో కాస్తంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం వాడి వేడి తగిలే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. మన ఆలోచనలు బాగున్నాయి, మన వైపునంతా కూడా ఆడిటింగ్ బాగుంది. అబద్ధం గాని లేదా ఇతరితర దొంగ లెక్కల్ని గాని మనం ఏమీ చేయలేదు, సృష్టించలేదు. అయినప్పటికీ మన మీద వ్యక్తిగతమైనటువంటి ద్వేషంతో, అభిప్రాయాలతో కావాలని మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు సృష్టించే వాళ్ళు మన పక్కనే ఉన్నారన్న విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. మొదలుపెట్టినటువంటి తాత్కాలిక వ్యాపారంలో ఎక్కువగా అపశృతులు ఏర్పడటం, కొన్ని సర్దుబాట్లు చేసుకునే విధంగా పరిస్థితులు పరిణామాలు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. కొన్ని కొన్ని సందర్భాలలో అయిన వాళ్ళ సహాయ సహకారాలు అంతంత మాత్రంగానే ఉండే అవకాశం ఉంది. నూతన శుభకార్యాలు గాని ఇతరితర కార్యక్రమాలలో గాని మీ వైపు నుంచి చేసుకోవాల్సినటువంటి పనులన్నీ కూడా మీరొక్కరే చేసుకోవటం అనేది చెప్పదగినటువంటి సూచన. వాళ్ళు రావచ్చు, రాకపోవచ్చు, చేయూత ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఏదేమైనా సరే కార్యక్రమం అయితే నిర్విఘ్నంగా జరగాలి, విజయవంతంగా పూర్తవ్వాలి. కాబట్టి మీరు ఏవైతే చేయదలుచుకున్నారో అవి మీ సొంతంగా చేసుకోవడం ద్వారానే ప్రయోజనాలు ఎక్కువగా ఏర్పడతాయి. బంధువులతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. మాట తీరు పొందిక విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశిలో రవి, బుధుడు, శని యొక్క సంచారం మేలు కలిగించే అంశాలకి ఎంతో కొంత ఉపయోగపడ్డప్పటికీ ఏలినాటి శని ప్రభావం వలన అవతల మనుషుల యొక్క వ్యక్తిత్వము, మనస్తత్వము మనకి సుస్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజుల్లో తీసుకునే నిర్ణయాల కారణం చేతనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్న విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా ప్రతికూలమైనటువంటి ప్రభావాలు ఎక్కువగా ఉండొచ్చు.
ఆరోగ్యం సన్నగిల్లటం, వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులు తట్టుకోలేక కాస్తంత సన్నగిల్లే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఏ విషయంలో అయినా కూడా, వ్యవహారంలో అయినా కూడా అశ్రద్ధ ఏమాత్రం పనికిరాదు. నిర్లక్ష్యంగా ఎక్కడైతే వ్యవహరిస్తారో అక్కడ వేటు తప్పకపోవచ్చు. అప్రమత్తంగా ఉండి జాగ్రత్త వహించండి. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలని తెలుసుకోగలుగుతారు. వాళ్ళు ఎవరినో ప్రేమిస్తున్నారని, ఆ వివాహానికైతే వాళ్ళు సుముఖత వ్యక్తం చేస్తున్నారు. మనం ఎన్నో రోజులుగా ఎన్నో సంబంధాలను తీసుకొస్తున్నాము, అవన్నీ కాదనటానికి గాని నచ్చలేదనటానికి గాని ఇది అసలు విషయం అన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. ఈ రోజుల్లో ఏం జరుగుతోందో ఏంటో, మన యొక్క పరిస్థితి వేరుగా ఉన్నది, మనం ఇలాంటివన్నీ ఒప్పుకోలేము అన్న నేపథ్యంలో మీరు మీ కుటుంబ సభ్యుల యొక్క ఆలోచనలు ఉండటం, పిల్లల మనస్తత్వాలు గాని ఆలోచనలు గాని వేరే విధంగా ఉండి ఈ కారణం చేత ఇంట్లో అప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడటానికి ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయం సాధించగలుగుతారు. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, కాలభైరవ అష్టకాన్ని జరిపించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని, శివపార్వతుల కళ్యాణాన్ని, అభిషేకాన్ని జరిపించండి. ఉపయుక్తమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఈ రాశి నుండి తృతీయ స్థానంలో ఉన్నటువంటి గురువు అన్ని వేళలా శుభం కలిగించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ప్రతిరోజు ప్రతినిత్యం కప్పు సాంబ్రాణితో, దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు పూజ జరిపించండి.